కళ్యాణం కమనీయం సీతారాముల వైభోగం వైభోగం. కమనీయం కళ్యాణం సీతారాముల వైభోగం. రమణీయం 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 రమణీయం. మామిడి ఆకుల తోరణం, మామిడి ఆకుల తోరణం, బంతి పూల అలంకరణం, బంతి పూల అలంకరణం, తాటాకుల పందిళ్ళు, అరటాకుల గుంజలకు, అరటాకులు గుంజలకు, ఆకాశమంతా పందిళ్ళుగా, ఆకాశమంతా పందిళ్ళుగా, అక్కడక్కడ తమలపాకుల పలికే చిలకలు, తమలపాకుల పలికే చిలకలు, మామిడి ఆకుల తోరణం, బంతి పూల అలంకరణం అలంకరణం. భూదేవంతా చాపలు పరువగ, భూదేవంతా చాపలు పరువగ, ముచ్చట గొలిపే మురిపించే, ముచ్చట గొలిపి మురిపించే, నయనానందకరం పచ్చని లోగిళ్ళు, నయనానందకరం పచ్చని లోగిళ్ళు, శ్రీరాముని కళ్యాణ వేదిక, శ్రీరాముని కళ్యాణ వేదిక.
బహురమణీయం కనులకు ఎంతో కమనీయం కమనీయం. మామిడి ఆకుల తోరణం, బంతి పూలాలంకరణం అలంకరణం. సీతారాముల కళ్యాణం, సీతారాముల కళ్యాణం. సప్తమహర్షులు వేద పండితులుగా వచ్చి చేరి జరిపించే శుభమంగళదాయకం ఈ కళ్యాణ వేదిక. సీతారాముల కళ్యాణ వేదిక. ముక్కోటి దేవతల సీనులయ్యి తిలకిస్తుండగా తిలకిస్తుండగా మామిడి ఆకుల తోరణం, బంతి పూల అలంకరణం. భూమాతేమో సంబరపడుతూ, భూమాతేమో సంబరపడుతూ ఆనంద బాష్పాలు కురిపించగా, వానదేవుడు వాయుదేవుడు విభ్రయించక తిలకిస్తుంటే, విభ్రయించక తిలకిస్తుంటే, అగ్నిదేవుడు వంట వార్పులు సహకరిస్తుండగా, మామిడి ఆకుల పచ్చని తోరణం, బంతి పూల అలంకరణం. సీతారాములయ్య కళ్యాణం, సీతారాముల ఈ కళ్యాణం జగతికి వైభోగం. ఆదర్శమూర్తుల ప్రేమను బంధం విడిపోని విడదీయని సీతారాముల జంట, సీతారాముల జంట.
జగతికి ఆదర్శమంట, జగతికి ఆదర్శమంట. సీతారాముల కళ్యాణం రమణీయం కమనీయం, రమణీయం కమనీయం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.